అందరు నమస్కారం అండి. ఇక్కడ చూడండి, ఈ పొట్టలు చూడండి, 1, 2, 3, 4 పొట్టలు గాలికుంటు రోగాలు మొదలయ్యాయి. వాతావరణము మార్పు అయిపోయింది కాబట్టి, మారింది కాబట్టి గాలికుంటు రోగాలు మొదలయ్యాయి. ఇక్కడే కాదు, నా ఫామ్లోనే కాదు, మా చుట్టుప్రక్కల ఉన్న ఫామ్లో మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ అలాగే కామెంట్స్ కూడా చేశారు, గాలికుంటు రోగాలు మొదలై మాకు కూడా వచ్చాయి, మా పిల్లలు, మా పొట్టల పిల్లలు కూడా వచ్చాయి అనేసి. చాలా జాగ్రత్తగా ఉండండి. దీన్ని మెడిసిన్ తప్పకుండా వాడండి, డాక్టర్ సలహా తీసుకోండి. అలాగే మందుల షాపులు ఉంటాయి కదా, డాక్టర్ వారు లేకపోతే సమయంలో మీరు మందుల షాపులోకి తీసుకెళ్ళి, మందుల షాపు దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకొని, వాళ్ళ మెడిసిన్ చూసుకొని దీన్ని ట్రీట్మెంట్ చేసుకోండి. సూదులు వేసుకోండి. తప్పకుండా 3 రోజుల్లో అయితే మళ్ళీ రికవరీ అవుతుంది. ఇది అయితే తింటుంది. ఇది కూడా లైట్గా ఇది చూడండి, అలాగే ఇక్కడ బురుగు బురుగు విడిచిపెడుతుంది. అక్కడ రక్తం కూడా, లోపల రక్తము, అలాగే పైన ఈ దెబ్బ ఉంటుంది. ఈ మొత్తము ఈ రక్తము అంతా మంట ఉంటుంది, తినడానికి తినవు. అందుకోసము హెడ్ లూసను వేసాను, తినేసాయి ఆకు ఆకు మొత్తము. కడుపు నిండా మొత్తం అయితే తినలేదు. చూడండి, అక్కడైతే చూడండి, అవుట్ గ్రేజింగ్ అక్కడ బయట తిరుగుతున్నాయి, మేస్తున్నాయి చూడండి. ఇది అంటే కాళ్ళు అంటే కాస్త జ్వరం కూడా ఉంది దానికి. దానికోసము ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాయి. అలాగే మెత్త మెత్తని ఆకు ఆకు అయితే తింటున్నాయి, లేక వేరేదైతే తినడం లేదు. గడ్డి, ఇలాంటి గడ్డి ఉంది కాబట్టి తినడం లేదు. ఆకు అవి మంట ఉంటుంది. దానికోసము ఇక్కడ మీరు కూడా మీ పొట్టాలకు మేకలకు గుర్తించండి. మేత తినకపోతే మనం నోట్లో చూడండి, ఒకసారి నోట్లో చూసి, అలాగే పెదవులకు అది చూడండి. అలాగే కొత్తగా పొట్టాలు తెచ్చుకోవాలనుకునే వాళ్ళు కూడా చూడండి, ఈ సీజను చూసి తెచ్చుకోండి. ఒకవేళ మేము మాకు తెలుసు, మేము మాకు ధైర్యం ఉంది, మేము సాకుతాము అంటే చూసి తెచ్చుకోండి, లేదంటే ఇబ్బంది పడతారు. అక్కడ కూడా సంతలో కూడా పొట్టలను చూడండి, మూతిలో చూడండి, బురుగు అనేది తుడిసేసి ఉంటారు. అదే మళ్ళీ ఇంటి దగ్గర వచ్చినాక బురుగు బురుగు మేత తినదు. అలాంటివి కూడా గుర్తించండి, నోట్లో కూడా గుర్తించండి, అలాగే పాదాలు కూడా గుర్తించండి. తీసుకొని రాండి. ఓకేనా? ఇవి తినలేకపోతున్నాయి, దానికోసము ఎక్కడంటే అక్కడ కూర్చుంటాయి. దానికోసము అలాగే వైరస్ ఉంటే వాళ్ళకు తప్పకుండా కాస్త సెపరేట్గా పెట్టుకోవాలి. ఓకేనా? అక్కడ చూడండి, అవి వచ్చేసిన తర్వాత అక్కడ పెడతాము, లేదా అక్కడ పెడతాము. దీనికోసము సెపరేట్గా ఇక్కడ కడుతున్నాము. చూశారు కదండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోగము అంటే గాలికుంటు రోగము ఎక్కువైతే కొంచెము ఇబ్బంది పడతారు. 3 రోజుల్లో తప్పకుండా ఆ రోగానికి మాయమైపోవాలి ఆ రోగము, ఆ దెబ్బ అంతా నోట్లో అంతా కూడా అది మాయమైపోవాలి. లేదంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ పొట్టలు చాలా వీక్నెస్ అయిపోయి జ్వరం కూడా ఎక్కువైపోయి మళ్ళీ చాలా ప్రమాదం ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుంది. దానికోసము మీరు గుర్తించండి. గాలికుంటు రోగాలు అయితే ఇక్కడే కాదు, చాలా చోట్ల కూడా మొదలయ్యాయి. ఈ సీజను ఇప్పుడు నుండి ఈ వర్షాకాలం కూడా, చలికాలము ఉంటాయి తప్పకుండా. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.